మనోహరి చెంబ చేత చేయించిన క్షుద్ర పూజల వల్ల బాగి చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుండి బాగి చాలా డిస్టర్బ్డ్గా ఉండడంతో అమర్ తనని కంటికి రెప్పలాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. బాగి కోసం అని చెప్పి వాటర్ తీసుకొచ్చి తాగమని చెబుతూ ఉంటాడు. బాగి, ఈరోజు ఎందుకో నువ్వు అప్సెట్గా ఉన్నావు, కాస్త రెస్ట్ తీసుకో అని చెప్పి అంటూ ఉంటే, పిల్లలకు స్కూల్కి టైం అవుతుంది కదండి, త్వరగా వెళ్ళి వాళ్ళకు లంచ్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఏం కాదులే, ముందు నువ్వు ఈ పాలు తాగు అంటూ అమర్ పాలు కూడా తీసుకొచ్చి బాగి చేత తాగిస్తూ ఉంటాడు. ఈ ప్రేమంతా నా మీదనా, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీదనా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఇద్దరి మీద అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అప్పుడు అమర్, బాగి, ఆరు నా జీవితంలోకి వచ్చిన తర్వాత స్వచ్ఛమైన ప్రేమ అంటే ఏంటో తెలుసుకున్నాను. అంతకుముందు ఏమీ పట్టనట్టుగా ఉండే నేను మనుషులకు విలువివ్వడం ఎలానో తెలుసుకున్నాను. అలాగే ప్రేమిస్తే ఎలా ఉంటుందో తెలుసుకున్నాను. అలా ఆరు నా జీవితంలోకి వచ్చి నన్ను చాలా మార్చేసింది. అటువంటి ఆరు నా జీవితంలో నుండి దూరమైన తర్వాత మళ్ళీ నేను అంతలా ఎవరిని ప్రేమించలేనేమో అనుకున్నాను. కానీ ఆ తర్వాత అచ్చం ఆరులాగా నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టి మా అందరినీ తనలాగే చూసుకోవడం మొదలుపెట్టావు. మొదట్లో నేను నీ మీద కోప్పడినా నెమ్మది నెమ్మదిగా నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఆరుని నేను ఎంతైతే ప్రేమిస్తున్నానో నిన్ను కూడా అంతే ప్రేమిస్తున్నాను. అలాగే నీ కడుపులో పెరుగుతుంది ఆరు అని, ఆరుని మనకి బిడ్డగా పుట్టబోతుందని నేను బలమైన నమ్మకంతో ఉన్నాను. మీ ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలా అమర్ తనని ఎంతలా ప్రేమిస్తున్నాడో తెలుసుకున్న తర్వాత బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ జీవితానికి ఈ ప్రేమ చాలండి. మీరు నన్ను ఆరు అక్క అంతా ప్రేమించకపోయినా కూడా ఆరు అక్కను ప్రేమించిన దాంట్లో ఒక రవ్వంతైనా నా మీద ప్రేమ చూపిస్తే చాలనుకొని పిచ్చిదానిలాగా ఎన్నో రోజులు మీ ప్రేమ కోసం ఎదురు చూశాను. అటువంటిది ఈ రోజున మీరు ఆరు అక్కతో సమానంగా నన్ను ప్రేమించడం మొదలుపెట్టారు. ఇక ఈ జీవితానికి ఇంతకంటే ఏం కావాలండి? ఈ క్షణం నేను కన్ను మూసినా నాకేం పర్వాలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగి నోరు మూస్తూ, వద్దు బాగి, ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడొద్దు.
ఆరు దూరమైన తర్వాత మేమంతా కూడా ఎన్నో రోజులు చీకట్లో ఉన్నాము. అటువంటి మా జీవితాల్లోకి నువ్వు వచ్చిన తర్వాతే వెలుగు మొదలైంది. అటువంటిది ఆ దేవుడు ఇప్పుడు మరొకసారి నిన్ను కూడా దూరం చేస్తే మేము తట్టుకోలేము. దయచేసి ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడొద్దు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, లేదండి, నిజంగా ఇంత ప్రేమని నేను పొందగలుగుతున్నందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పి బాగి అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక అలా వాళ్ళిద్దరి మధ్య ప్రేమను చూసిన మనోహరి ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. వసే బాగి, అమర్ దగ్గర నుండి ఈ ప్రేమనంతా నేను పొందుదామని అనుకున్నాను. కానీ ఒకరి తర్వాత ఒకరు అక్క చెల్లెలు ఇద్దరు కూడా అమర్ని నాకు దూరం చేశారు. మీ అక్కను ఎక్కడికైతే పంపించానో నిన్ను కూడా ఈరోజు అక్కడికే పంపించబోతున్నాను. ఈ ప్రేమ, ఈ ఆప్యాయత ఇదంతా కూడా కాసేపు మాత్రమే. నీ చివరి క్షణాలను ఎంజాయ్ చేయని చెప్పి మనోహరి అమర్ బాగీల వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత బాగి, సరేనండి, పిల్లలకు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, నేను ఇక వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే, వద్దు బాగి, యాదమ్మ ఉంది కదా, యాదమ్మ చూసుకుంటుందిలే అని అంటూ ఉంటే అప్పుడు బాగి, లేదండి, యాదమ్మ వల్ల అమ్మగారికి ఒంట్లో బాగోలేదట, తను ఊరు వెళ్ళింది అని అంటూ ఉంటే, సరే అయితే ఈరోజు పిల్లలకు బ్రేక్ఫాస్ట్ని నేను ప్రిపేర్ చేస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మీరా అని బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏ నేను చేయకూడదా? నా వంటను నువ్వెప్పుడూ రుచి చూడలేదు కదా, ఈరోజు పిల్లలకు మాత్రమే కాదు నీకు కూడా నా చేతులతో నేనే బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసి తినిపిస్తాను కూడా అని చెప్పి అమర్ రాథోడ్కి ఫోన్ చేసి, రాథోడ్ ఈరోజు నేను హాఫ్ డే లీవ్ పెట్టేస్తున్నాను, ఆఫ్టర్నూన్ వరకు నన్ను ఎవరూ కూడా డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్ కిచెన్లోకి వెళ్ళి పిల్లలకు బాగీకి అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటే బాగీ అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అయ్యి కిందకు వస్తారు. ఇక అప్పుడు కిచెన్లో అమర్ని చూసి పిల్లలంతా షాక్ అవుతారు. డాడ్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ మీరు ప్రిపేర్ చేస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే, అవును పిల్లలు, మిస్సమ్మకు కాస్త హెల్త్ బాగోలేదు, అందుకే నేను ప్రిపేర్ చేస్తున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అయితే ఈరోజు చాలా స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఉండబోతుందన్నమాట అని చెప్పి పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మిస్సమ్మ డాడ్ ప్రిపేర్ చేశారంటే ఖచ్చితంగా ఆ రోజు ఏదో ఒక స్పెషల్ ఉంటుంది అని చెప్పి పిల్లలు ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత అమర్, ఇదిగోండి పిల్లలు మీకు లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ కూడా తినేయండి అని చెప్పి పిల్లలకు బాక్స్ ఇచ్చేసి పిల్లల్ని రాథోడ్తో స్కూల్కి పంపించిన తర్వాత రా బాగి, ఈరోజు నేనే నీకు తినిపిస్తాను అని చెప్పి ప్రేమగా బాగీకి తినిపిస్తూ ఉంటే బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరికి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. పక్కకు వచ్చి రణవీర్తో, రణవీర్ ఆ చెంబ పూజ ఇంకా చేస్తుందా లేదా అని అంటూ ఉంటే, చేస్తుంది మనోహరి, ఒక్కసారి కూడా ఇప్పటి వరకు చెంబ లేవలేదు, కళ్ళు కూడా తెరవలేదు. ఈసారి ఖచ్చితంగా చెంబ పూజ సక్సెస్ అయ్యేలాగే అనిపిస్తుంది అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. సక్సెస్ అవుతుందేమో కాదు రణవీర్, ఖచ్చితంగా అవ్వాలి. ఈరోజు ఆ బాగి చావు వార్త నేను వినాలి అని చెప్పి మనోహరి అనుకుంటుంది. ఇక సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి తిరిగి వచ్చిన తర్వాత అందరూ కూడా లాన్లో ఆడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఒక స్క్రూ డ్రైవర్ కోసం అని చెప్పి ఆనంద్ ఆకాష్ ఇద్దరు గొడవ పడుతూ ఒకరి చేతుల్లో నుండి మరొకరు లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పుడు అంజు ఆనంద్కి సపోర్ట్ చేస్తూ, రే ఆనంద్, ఆకాష్ గాడిని వదలకరా, వాడిని ఆ స్క్రూ డ్రైవర్తో పొడి చేసేయని చెప్పి అంటూ ఉంటే మనోహరి చుట్టూ తిరుగుతూ పిల్లలు మనోహరిని కంగారు పెట్టేస్తూ ఉంటారు. అప్పుడే బాగీ కూడా బయటకు వస్తుంది. జాగ్రత్త పిల్లలు, దాంతో ఆటలేంటి, అది గుచ్చుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు పిల్లలు బాగీ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా పరుగులు తీస్తూ ఉంటారు. ఆనంద్ ఆకాష్ వెంట పడుతూ ఆ స్క్రూ డ్రైవర్ పట్టుకుని పరిగెత్తుతూ ఉండడంతో సడన్గా పరిగెత్తుకుంటూ వచ్చి బాగీ దగ్గరగా వస్తాడు. ఆనంద్ ఆ స్క్రూ డ్రైవర్తో బాగీ పొట్టలో పొడి చేశాడేమో అని చెప్పి మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాథోడ్ మిగతా ముగ్గురు పిల్లలు అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇకప్పుడు ఒక్కసారిగా ఆనంద్ తన చేతిని ఎవరో పట్టుకున్నట్టుగా ఆ స్క్రూ డ్రైవర్ని కింద పడేస్తాడు. బాగి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రే ఆనంద్, చూసుకోవాలి కదా, కొంచెం ఉంటే మిస్సమ్మ కడుపులో ఉన్న బిడ్డకు ప్రమాదం జరిగి ఉండేది అని చెప్పి అంజు మండిపడుతూ ఉంటుంది. సారీ మిస్సమ్మ, నేను కావాలని చేయలేదు, అనుకోకుండా జరిగిపోయింది అని చెప్పి ఎవరో నా చేతిని పట్టుకొని ఆపేసినట్టుగా నేను స్క్రూ డ్రైవర్ని కింద పడేశాను అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంజు అమ్మే మిస్సమ్మని కాపాడింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో తన ప్లాన్ ఫ్లాప్ అవ్వడంతో మనోహరి, ఛా, ఈరోజు దాని చావు వార్త ఎలాగైనా వింటానని అనుకున్నాను, ఇలా జరిగిందేంటి, దాన్ని ఎవరు కాపాడుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నిజంగానే ఆనంద్ అన్నట్టుగా తన చేతిని పట్టుకొని ఆరు బాగిని కాపాడుతుంది.
ఆరుకి శక్తులు రావడంతో అప్పుడు ఆరు గుప్తా వైపు చూస్తూ, గుప్తా గారు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, నాకు శక్తులు ఎక్కడి నుండి వచ్చాయో అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు గుప్తా, మా యమధర్మరాజు గారు ఈ బాలికకు శక్తులు వచ్చే విషయం చెప్పకూడదని అన్నారు. కానీ అనుకోకుండా బాలికకు ఈ విషయం తెలిసిపోయింది. పౌర్ణమి తర్వాత తన సోదరికి తను కనిపిస్తుందని బాలికకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు, తెలిస్తే ఇక్కడే ఉండిపోతానని గోల చేస్తుంది అని చెప్పి గుప్తా అనుకుంటారు. ఇక ఆ తర్వాత ఆరు, గుప్తా గారు నేను అన్ని వస్తువులను పట్టుకోగలుగుతున్నాను, నా శక్తులు నాకు తిరిగి వచ్చేసాయి. అంటే బాగీకి నేను కనిపించను వినిపించను, కానీ వస్తువులను ముట్టుకునే శక్తి నాకుందన్నమాట, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఆరు ఆనందంతో డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. రాత్రిపూట బాగి ఒక్కతే ఒంటరిగా కూర్చొని ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు బాగిని చూసి బాధపడుతూ, బాగి నువ్వేమీ బాధపడకు, ఇదంతా కూడా ఆ మనోహరి కుట్ర వల్లే జరిగింది, నీకు ఏం కాదు, నేనున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఆరు మాటలు బాగీకి వినిపిస్తూ ఉంటాయి. అక్క అక్క నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, బాగి అవును బాగి నేను ఇక్కడే ఉన్నాను, నా మాటలు నీకు వినిపిస్తున్నాయా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అవునక్క ఎక్కడున్నావని చెప్పి అనగానే ఆరు బాగి ముందుకు వచ్చి ప్రత్యక్షమవుతుంది. ఇక అలా ఆరు బాగీకి కనిపించడంతో బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అక్క నా కోసం వచ్చేసావా అని అంటూ ఉంటే అప్పుడు ఆరు, ఈరోజు పౌర్ణమి కదా బాగి, అంటే పౌర్ణమి రోజున ఆత్మకు శక్తులు వస్తాయని అంటారు కదా, అలా నేను నీతో మాట్లాడగలుగుతున్నానేమో కనిపించగలుగుతున్నానేమో అని చెప్పి ఎలాగైనా నీకు బిడ్డ పుట్టే వరకు నేను ఇక్కడే ఉంటాను బాగి, ఆ మనోహరి నుండి నీకు నీ బిడ్డకు ప్రమాదం ఉంది అని చెప్పి ఆరు బాగీకి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అవునక్క ఆ మనోహరి నా కడుపులో ఉన్న బిడ్డను చంపాలని చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు గుప్తా, ఈ బాలిక తన సహోదరితో మాట్లాడుతుందా, ఏదో ఒక విధంగా ఈ బాలికను మాయ చేసి యమలోకానికి తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరోవైపు చెంబ మనోహరి ఫోన్ చేసి, మనోహరి నేను ఆ బాగిని చంపాలని చాలా ప్రయత్నించాను, కానీ ఆఖరి నిమిషంలో ఏదో బలమైన శక్తి నన్ను అడ్డుకుంది, ఆ శక్తి ఏంటో అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి ఒంటరిగా కూర్చొని ఆరుతో మాట్లాడడం మనోహరి చూసేస్తుంది. ఇదేంటి అక్కడ ఎవరూ లేకపోయినా ఎవరితో మాట్లాడుతుంది అంటే కొంప తీసి ఆ ఆరు మళ్ళీ వచ్చిందా, అస్థికలు నదిలో కలిపిన తర్వాత దానికి మళ్ళీ శక్తులు ఎక్కడి నుండి వచ్చాయి, అసలు భూలోకానికి మళ్ళీ ఎలా వచ్చింది అని చెప్పి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.